హలో వీవర్స్, హాయ్, అందరూ ఎలా ఉన్నారు?
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం అండి.
ఏంటి వీళ్ళు బుడ్డోన్ని ఇంతలా రెడీ చేసి పొద్దు పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా?
ఏం లేదండి, మా చిట్టి నాన్నకి తలనీలాలు సమర్పించడానికి తిరువల్లూరుకి వెళ్తున్నామండి.
అయ్యో బావా, అంత సంస్కృతం నా వల్ల కాదు బాబోయ్. తలనీలాలు అని సంస్కృతంలో చెప్పకపోతే పుట్టిన వెంట్రుకలు అని అచ్చ తెలుగులో చెప్పి ఏడవచ్చు కదా బావా.
ఏంటని గోల, ఆడియన్స్తో పద్ధతిగా మాట్లాడాలా వద్దా?
ఏడుస్తా అన్నప్పుడు ఎలా ఏడిస్తే ఏముందిలే బావా.
ఇంకా చాలా ఆపుతావా?
ఇక్కడ మా బాబుని ఎత్తుకుంది ఎవరో కాదండి, మా మామయ్య గారే.
ఇక్కడ మా బుడ్డోని చూడండి, రాత్రి 1 గంట వరకు మమ్మల్ని ఫుట్బాల్ ఆడుకుని తర్వాత ప్రశాంతంగా పడుకుందాం అనుకున్నాడు.
కానీ నేనున్నానే 4 గంటలకే నిద్రలేపి బుడ్డోని ఫుట్బాల్ ఆడుకున్నా. అందుకే పాపం నిద్రమత్తు ఇంకా వదలలేదు.
మేము తిరువల్లూరుకి వెళ్ళడానికి కారణం నాకు, మా నాన్నకి, మా తాతకి, మా ముత్తాతకి అందరికీ అక్కడే పుట్టిన వెంట్రుకలు తీశారంటండి.
ఇప్పుడు ఈయన కొడుకు కూడా అక్కడే తీర్చాలంటండి. అయినా నాకు కొత్త ప్రదేశాలంటే చాలా ఇష్టమండోయ్. అమ్మయ్యా, పక్కన వెళ్ళిన బస్సును చూసి ఇప్పుడు నవ్వాడండి.
నా చిట్టి నా కొడుకు సూర్యుణ్ణి చూసి చందమామ అనుకొని దాదా అని పిలుస్తున్నాడండి. అయినా కార్లన్నా స్కూటర్లన్నా బైక్లన్నా పడుకున్నోడు కూడా నిద్రలేచి పరిగెడతాడండోయ్.
చూసారా, నా చిట్టోనికి పన్ను వచ్చింది. నీ పన్ను చూపి. పండు తనీష్ది
ఆకలేస్తోంది, దారిలో టిఫిన్ ఎక్కడ దొరుకుతుందా అని చూసాం. కానీ పలమనేరు రీచ్ అయ్యేంత వరకు టిఫిన్ దొరకలేదండి బాబోయ్.
అన్నట్టు చెప్పడం మర్చిపోయాం.
ఎవరైనా మదనపల్లె నుండి తిరువల్లూరు వెళ్ళాలనుకుంటే పలమనేరు, చిత్తూరు, తిరుత్తని మీదుగా 5 గంటల లోపు తిరువల్లూరు చేరుకోవచ్చు.
మా బావకంతా తెలుసు అనుకుంటున్నారా? అంతా గూగుల్ తల్లి దయేనండి.
ఎప్పుడు గుంటూరు కారం సాంగ్ పెట్టినా ముడ్డు ఎగరేసుకుంటూ డాన్స్ చేస్తాడండి నా చిట్టి నా కొడుకు. ఇక్కడుంది ఎవరో కాదండి, మా అమ్మే. మీరు చాలా వీడియోస్లో చూసుంటారు. వీళ్ళిద్దరూ పెద్ద డాన్స్ పార్ట్నర్స్ అండి. రోజుకు ఒక్కసారైనా డాన్స్ అయింది ఊరుకోరు.
మడతపెట్టి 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 మడతపెట్టి
తిండి విషయంలో మాకు తనిష్తో ఏ ఇబ్బంది ఉండదు, ఎందుకంటే ఏం పెట్టినా తినేస్తాడు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇడ్లీ కూడా లొట్టలు వేసుకొని తింటున్నాడు.
అదేం హోటల్ అండి బాబోయ్, పూరి ఉందన్నాడు. ఆర్డర్ ఇచ్చాక అప్పుడు పిండి విసుకడం స్టార్ట్ చేశాడండి బాబోయ్. అసలే ఆకలితో ఉన్నాం, అందుకే ఇడ్లీతో కానిచ్చేసాం.
ఎంత బాగా అవ్వా తాత.
లాల్ తాగుతావా తనీష్?
నాన్న కాఫీ తాగుతా నాన్న? కాఫీ తాగుతావా?
కాఫీ వద్దు, వాటర్ తాగుతాడు.
వద్దు వద్దు.
వాటర్ తాగుతావా?
ఎట్లా తాగేదే
వాటర్ ఎలా తాగేది?
వాటర్ ఇస్తే తాగి చూపిస్తాడు.
నీళ్ళు ఎలా తాగుతారు నాన్న తనీష్? ఇచ్చుడు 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 ఇచ్చుడు.
తనిషు బుచి.
రోడ్డు మీద బూచాట్లేంట్రా బాబు, చూసారా?
తనీష్ ఎక్కడ? ఎక్కడ తనీష్?
వాళ్ళ నాన్నమ్మతో బూచాట్లు ఎలా ఆడుతున్నాడో.
9 గంటలకంతా తమిళనాడు బార్డర్ ఎంటర్ అయ్యామండి. ఎటు చూసినా చెట్లు, చెరుకు పంటలు, వరి.
ఇక్కడ చూసారా బెల్లం వండుతున్నారు. అబ్బా ఎంత మంచి వాసన, చూస్తుంటే నోట్లో నీళ్లు ఊరాయండి.
నీకు నోట్లో నీళ్లు ఊరాయి కాబట్టే అప్పటికింకా పాకం పట్టలేదంట. తిందామని నేను చాలా ఆశగా వెళ్ళి అడిగానా, పాకం పట్టలేదు బాబూ అన్నారు.
అయినా మళ్ళీ రిటర్న్ వెళ్ళేప్పుడు రమ్మన్నారు కదా, నువ్వెందుకు ఆపలేదు?
ఎలా ఆపాలే, అప్పటికి చీకటి పడింది కదే. అక్కడ పాకలో బెల్లం ముద్దలు ఉన్నాయి చూసారా, అవి తీసుకోమని చెప్పారు. చచా బెల్లం ముద్దలు మాకొద్దండి, లక్కీల బెల్లం అయితే చాక్లెట్ లాగా ఉంటుందని వచ్చామని చెప్పాం.
11 అయినా మనకి చలిగానే ఉంటుందండి.
కానీ అక్కడ మాత్రం 11 గంటలకే స్నానం చేసినట్టుగా చెమటలు పట్టేశాయి బాబోయ్. ఇక ఆ వేడికి తట్టుకోలేక అందరం టెంకాయలు తాగి చల్లగా గొంతు తడుపుకున్నామండి. ఎక్కడున్నాడు తనిష్ కొండ, బుజ్జికొండ,
ఇక్కడ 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 ఇక్కడ
ఆటో నూతున్నాడు.
చిన్నికొండ, తనిషు, చిన్ని నాన్నలు ఎక్కడా, చిన్ని నాన్నలు ఎక్కడా?
ఇక్కడ. బాయ్ అత్త, బాయ్.
హలో బుడ్డమూతి, ఓ చిట్టి మూతి.
ఫోన్ చేస్తకే.
ఇక్కడ చూసారా ఎంత బాగుందో. ఇక్కడ అన్ని రకాల తాజా తాజా పండ్లు కూరగాయలు దొరుకుతాయండి. మాకు కావాల్సిన పండ్లు తీసుకుని బయలుదేరిపోయాం. 12కంతా గుడికొచ్చేసామండి.
అన్నట్టు మీకు చెప్పడం మర్చిపోయాను, ఈ దేవస్థానం పేరు శ్రీ వైద్యవీరరాఘవస్వామి దేవస్థానం.
సాక్షాత్తు ఆ మహావిష్ణువే శ్రీ వైద్య వీర రాఘవ స్వామి అవతారంలో కొలువు తీరాడంట. ఇక్కడ స్థల పురాణం ఏం చెబుతోందంటే, ఈ దివ్యక్షేత్రం విష్ణుమూర్తికి అంకితం చేయబడిన 108 దివ్యక్షేత్రాలలో ఇది ఒకటిగా పరిగణించబడుతుంది. ఇక్కడ విష్ణుమూర్తిని వీరరాఘవ స్వామిగా, లక్ష్మీదేవిని కనకవల్లి దేవిగా పూజించడం జరుగుతుంది. ఈ పురాతనమైన దేవస్థానంలో 7 అంచెల రాజగోపురం కూడా ఉందండి.
అలాగే ఇక్కడ కొలువై ఉన్న వైద్య వీరరాఘవ స్వామిని 3 అమావాస్యలు వరుసగా స్వామిని దర్శించుకుని ఇక్కడ ఉన్న కోనేరులో స్నానం చేస్తే కనుక దీర్ఘకాలికంగా ఉన్న వ్యాధులు, అనారోగ్యం నుండి ఉపశమనం కలిగి ఆరోగ్యవంతమైన జీవితాన్ని కలిగి ఉంటారని ఇక్కడే నమ్మకం.
తమిళంలో తిరు అంటే పవిత్రమైనదని,
అలాగే పవిత్రమైన ఆ దైవం వరాన్నిచ్చే క్షేత్రం కనుక తిరువల్లూరుగా ప్రసిద్ధిగాంచింది.
ఈ దేవస్థానం చరిత్ర ఏంటంటే,
బద్రీ క్షేత్రం నుండి శాలిహోత్ర అనే ఒక మహర్షి ఈ క్షేత్రానికి వచ్చి ఇక్కడున్న కోనేరులో స్నానం ఆచరించాక ఒక అలౌకిక ఆనందంతో ఇక్కడే ఉండి తపస్సు చేసుకోవాలి అనే ఒక మంచి భావన ఆయన మనసులో కలిగిందంట.
ఆ క్షేత్రంలోనే ఒక సంవత్సరం పాటు ఎటువంటి ఆహారం తీసుకోకుండా తపస్సు చేసుకుంటూ ఉన్నారంటండి.
ఆ మహర్షి సంవత్సరానికొక్కసారి బియ్యపు పిండితో తయారు చేసుకున్న ప్రసాదాన్నే భుజించేవారంట. అలా ఆ ప్రసాదాన్ని భుజించే ముందు ఎవరికైనా పెట్టాలి అని ఎదురు చూసేవారంట.
ఇదంతా గమనిస్తున్న విష్ణుమూర్తి ఆ మహర్షిని పరీక్షించాలని వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో భిక్షాందేహి అంటూ శాలిహోత్ర మహర్షి దగ్గరికి వచ్చాడంటండి.
ఆ మహర్షి వృద్ధ బ్రాహ్మణుడికి అతిథి సత్కారాలు చేసి ఆహారాన్ని పెడతారు. వృద్ధ బ్రాహ్మణుడు ఇంకా ఆకలేస్తోందని అంటే తన కోసం ఉంచుకున్న ప్రసాదాన్ని కూడా ఆయనకు పెట్టేస్తారు. ఆ వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో ఉన్న మహావిష్ణువు తినేసి వెళ్ళిపోతారంట. ఈ శాలిహోత్ర మహర్షి నియమం ఏంటంటే సంవత్సరం పాటు మౌనంగా ఉంటూ ఏ ఆహారం తీసుకోకుండా సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే ఆహారం తీసుకోవాలి అనేది ఈ మహర్షి నియమం. మరి ఆహారాన్ని స్వామి తినేశారు కదా, ఈయనకు ఏమీ మిగల్లేదు.
ఎంత ఆకలి మీదున్నా మళ్ళీ ఆ మహర్షి మరుసటి రోజు నుండి యథావిధిగా తపస్సు చేయడం మొదలు పెట్టారండోయ్.
అలా ఒక్క సంవత్సరం గడిచాక మళ్లీ బియ్యపు పిండితో ఆహారాన్ని తయారు చేసి మళ్లీ అతిథి కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఆ మహర్షి. మళ్లీ విష్ణుమూర్తి వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో వచ్చి ఆహారాన్ని అడుగుతారు. అప్పుడు మహర్షి ఆహారాన్ని పెడతారు. ఆ వృద్ధ బ్రాహ్మణుడు తనకు ఇంకా ఆకలేస్తోందని అంటే ఆ మహర్షి తన కోసం దాచుకున్న ఆహారాన్ని కూడా ఆ బ్రాహ్మణుడికి ఇచ్చేస్తారు. వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో ఉన్న ఆ మహావిష్ణువు ఆహారం తిన్నాక చీకటి పడిపోయిందని ఇక్కడే విశ్రమిస్తానని ఆ మహర్షితో అన్నారు. ఆ వృద్ధ బ్రాహ్మణుడు విశ్రమించేందుకు మహర్షి అన్ని ఏర్పాట్లు చేశారు. ఎక్కడైతే వృద్ధ బ్రాహ్మణుడు విశ్రమించాడో అక్కడ స్వామి విగ్రహ రూపంలో కొలువుదీరాడు. అప్పుడు మహర్షి చూసి ఆశ్చర్యపోతారు. సాక్షాత్తు ఆ మహావిష్ణువు ప్రత్యక్షమై, నేను నిన్ను పరీక్షించడం కోసమే వచ్చాను, నీ కోసం ఏదైనా కోరిక కావాలంటే కోరుకో, తీరుస్తాను అని చెప్పారు. అప్పుడు ఆ మహర్షి, మీరు ఇక్కడే శాశ్వతంగా ఉండాలి స్వామి, అంతేకాకుండా మీ దర్శనం కోసం వచ్చే మీ భక్తులకు తీరని వ్యాధులు, భయాందోళనలు, ఏదైనా పాపాలు చేసి ఉంటే తీరేలా మీరు ఆశీర్వదించాలి స్వామి అని ఆ మహర్షి కోరుతారు. సరే అని చెప్పి విష్ణుమూర్తి ఎక్కడైతే విశ్రాంతి కోసం విశ్రమించారో అక్కడే ఆయన శిలగా మారిపోతారు.
అలా అక్కడ కొలువుదీరిన మహావిష్ణువుకి శ్రీ వైద్యవీరరాఘవస్వామి అని పేరొచ్చిందండి. ఈ గుడిలో ఉప్పు మిరియాలు సమర్పిస్తే దీర్ఘకాలిక రోగాల నుండి విముక్తి లభిస్తుందని ఇక్కడి నమ్మకమండి.
ఈ వైద్య వీరరాఘవ స్వామిని వరుసగా 3 అమావాస్యలు ఎవరైతే దర్శించుకుంటారో వారి వ్యాధులన్నీ పటాపంచలైపోతాయని ఇక్కడి ప్రజల నమ్మకం. ఈ దేవస్థాన కోనేరులో స్నానం ఆచరించినా లేక చూసి దర్శించుకున్నా పాపాలు నశిస్తాయని ఇక్కడి నమ్మకం. అలాగే ఇక్కడికి వచ్చే భక్తులు కోనేరులో బెల్లం పాలు వేసి సమర్పిస్తారు. ఎందుకంటే రోగాలన్నీ బెల్లం కరిగినట్టుగా కరిగిపోతాయని నమ్మకం.